జరిగేటువంటి అనేక అక్రమాలు, అన్యాయాలకి, అలాగే దేవాదాయ శాఖలో తిరుమల దగ్గర నుంచి 5 సంవత్సరాలు జరిగినటువంటి అనేక అక్రమాలకి ఇవాళే వాటిని ప్రక్షాళన చేయడానికి తిరుమల నుంచే నేను ప్రారంభిస్తున్నాననేటువంటి ప్రకటన కూడా ఆయన ఆనాడు మనకి మీడియా ద్వారా పంపడం జరిగింది అధ్యక్ష. ఇవాళ అవినీతికి అంతం పలుకుతామని రాష్ట్ర ప్రజలకి హామీ ఇచ్చినటువంటి నేటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమలలో అనేక మాఫియాలు చేరినాయి అధ్యక్ష. వీటన్నిటినీ గమనించారు ఆయన. తిరుమలలో అధ్యక్ష దురదృష్టం ఏంటంటే చాలా పవిత్రమైనటువంటి ఆలయం అధ్యక్ష. ఆ దేవదేవుడు కొలువై ఉండేటువంటి తిరుమలలో ఇవాళ గంజాయి మాఫియా, మాదక ద్రవ్యాలు ఇటువంటి అన్నీ కూడా దొరుకుతున్నాయి అనేటువంటి సమాచారం అందిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో ఆవేదనతో మరి ఇక్కడి నుంచే ప్రక్షాళన చేస్తాననేటువంటి ప్రకటన ఆ రోజు వారు ఇచ్చారంటే ఎంతటి దయనీయమైన స్థితికి ఆ తిరుమల దేవస్థానం యొక్క పరిస్థితులు వచ్చాయో మనకు అర్థమవుతుంది అధ్యక్ష. తిరుమలలో పవిత్ర స్థలం కాబట్టి గోవింద నామాలు తప్ప ఇంకా ఏ ప్రకటన కూడా ఇక్కడ ఉండకూడదు, ఏ ఒక్క ప్రచార ఆర్భాటాలు ఇక్కడ రాకూడదు, ఎవరు కూడా దీని మీద స్లోగన్స్ ఇవ్వడం కానీ ఇవి ఏ రాజకీయ పార్టీలు కానీ ఎవరు కూడా చేయడానికి లేదని ఆనాడే ఆయన ప్రకటించడం జరిగింది అధ్యక్ష. గడిచిన 5 సంవత్సరాలు అనేక సందర్భాల్లో చూసాం అధ్యక్ష. రాజకీయ నాయకుల మీద వాళ్ళు అనేకమైన ప్రకటనలు, వాళ్ళకి నచ్చిన నాయకుల్ని పొగడుకోవడం, వాళ్ళకి కావాల్సిన నినాదాలు, ఆఖరికి అధ్యక్ష వాళ్ళ పార్టీ జెండాలను కూడా కార్లకు కట్టి వాళ్ళు తీసుకుపోతుంటే మరి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, పోలీస్ సిబ్బంది దాన్ని ఆపి జెండాలు తీయమంటే అధికారుల మీద, ఆ పోలీస్ అధికారుల మీద కూడా తిరుగుబాటు చేసి దౌర్జన్యం చేసిన సంఘటనలు తిరుమలలో మనం చూశాం అధ్యక్ష. 5 సంవత్సరాలుగా అధ్యక్ష చిన్న పిల్లలకు భక్తులకు ఇవ్వవలసిన పాలు, అల్పాహారం కూడా క్యూ లైన్లలో నిలబడి ఉంటే ఇచ్చిన పాపాన పోలేదు అధ్యక్ష. ఎంత బాధాకరం అధ్యక్ష. ఒక్కొక్క రోజు కనీసం 15 గంటల నుంచి 24 గంటలు, 30 గంటలు కూడా స్వామివారి దర్శనానికి క్యూ లైన్లలో భక్తులు పసిబిడ్డలను పెట్టుకొని ఉంటే పాలు, అల్పాహారం ఇచ్చిన సందర్భాలు లేవు. మన ప్రభుత్వం ఈనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాగానే దీన్ని మార్పు చేయండి. క్యూ లైన్లలో ఉన్న పసిబిడ్డలకి పాలు, అల్పాహారం సమయం గడిచే కొంది ఎంత సమయంలో ఏ సమయంలో ఏది ఇవ్వాలనో అవన్నీ ఆ క్యూ లైన్లలో ఉన్న భక్తులకి ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే అన్నీ కూడా సరఫరా చేయాలని ఆదేశాలు ఇవ్వడం. 0.1% లెస్ అధ్యక్ష ఒక టెండర్, 0.2% ఇంకొక టెండర్, 0.5% ఇంకొక టెండర్ అధ్యక్ష. అంటే 1% కూడా లేదు లెస్, కేవలం 0.5%తో టెండర్లు ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. భగవంతుని సొత్తు రాళ్లపాలైపోతుందని అంటాం అధ్యక్ష సామెత, కానీ ఇవాళ దేవుడి సొత్తు దొంగల పాలైపోతుంది అధ్యక్ష. దీన్ని ఎవరికి చెప్పుకోవాలని అంటే తిరిగి మనం ఆ దేవదేవుడికే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఇవాళ ఈ యొక్క ఆలయాల పర్యవేక్షణలో బయటపడుతూ ఉంటే దాని మీద పూర్తిగా బాధపడాల్సినటువంటి సమయం వచ్చింది అధ్యక్ష. అందుకనే అధ్యక్ష ఈ శ్రీవాణి ట్రస్ట్లో జరిగేటువంటి వాటి మీద కూడా పూర్తిగా ఇవాళ మనం తీసుకోవాల్సిన చర్యలు వాటిని గురించి కూడా చూడడం జరుగుతుంది. స్విమ్స్, బర్డ్స్ లాంటి ఆసుపత్రులకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆసుపత్రులు అధ్యక్ష ఇవి పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం అధీనంలో ఉంటాయి అధ్యక్ష. నిధులు కూడా వాళ్ళే ఇస్తారు. అవి కూడా ఇవాళ సరిగా పనిచేయలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది. కాబట్టి అసలు ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ముఖ్యమంత్రి గారు ఆయన ఆలోచన, ఆయనకున్న సమాచారం అయితే ఇప్పుడు ఈ రికార్డులన్నీ చూశాక మాకు కూడా అవగాహన అవుతుంది అధ్యక్ష. ఆయన ఎందుకు తిరుమల తిరుపతి నుంచే ప్రక్షాళన మొదలు పెడతాననేటువంటి మాట ఆయన మొదటి రోజే మాట్లాడాడని అంటే ఇవన్నీ సమాచారం ఆయన దగ్గర ఉండబట్టే ఈ ప్రక్షాళనకి ఆయన నాంది పలికారని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను అధ్యక్ష.